స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదకొండు బుధవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఉద్యోగపరంగా శుభకాలం నడుస్తుంది. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలుంటాయి. అభీష్ట సిద్ధి ఉంది. ఆత్మీయుల సలహాతో అభివృద్ధి చెందుతారు. బాధ్యతలు చక్కగా నిర్వర్తిస్తారు. ఆటంకాలున్నాయి. శాంత చిత్తంతో వాటిని పరిష్కరించాలి. గృహంలో శుభం జరుగుతుంది. ప్రయాణ లాభం ఉంది. కీలకమైన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. స్నేహితులతో గొడవలకు దూరంగా ఉండాలి. ఏకాగ్ర చిత్తంతో పనిచేయండి. సకాలంలో విధులు నిర్వహించండి. ముందస్తు ప్రణాళికలు అవసరం. దూరదృష్టితో పనిచేస్తే ఏ సమస్య రాదు. దైవబలం కాపాడుతుంది. వ్యాపారంలో శ్రమ తగ్గుతుంది. అపార్థాలు తొలగుతాయి. ఒక పనిలో పురోగతి ఉంటుంది. నువ్వు నీలాగే ఉండు. ఉద్యోగపరంగా ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఆర్థికంగా కలిసి వస్తుంది. వృత్తి వ్యాపారాల్లో ముందుకు దూసుకుపోతారు. IT రంగంలోని వారు అందలాలు ఎక్కుతారు. మీ మాటకు సమాజంలో విలువ పెరుగుతుంది. గౌరవ సత్కారాలు చోటు చేసుకుంటాయి. అధికారులకు మీ సూచనలు, సలహాలు ఉపయోగపడతాయి. ఇక వృత్తి వ్యాపారాల్లో ప్రోత్సాహకాలు లభిస్తాయి. వస్తులాభాలు పొందుతారు. ప్రముఖుల నుంచి కీలక సందేశం అందుతుంది. దైవ దర్శనాలు చేసుకుంటారు. ఉద్యోగంలో పని ఒత్తిడి అధికమవుతుంది. కుటుంబంలో శుభకార్యాలు, పుట్టినరోజులు జరుపుకుంటారు. ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు అధమంగా సాగుతున్నాయి. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో కలహము ఏర్పడుతుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మీకు మరియు మీ భాగస్వామికి మధ్య పరస్పర అవగాహన మెరుగుపరచడానికి ఒక రాగి గొలుసులో రుద్రాక్షను ధరించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.
సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.